నేనేం చేయలేదు, వద్దు వద్దు, నన్నేం చేయొద్దు, వద్దు, నేనే పాపం చేయలేదు, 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 చేయలేదు. అవుతాను నువ్వా? అయ్యి బాబా, ఇదేంటండి ఇలాగైపోతున్నారా? నేనే అండి. ఏరా, నిన్ను జీతం ఇచ్చి పనిలో పెట్టుకున్నది ఇంటి పనులు చూడడానికి నన్ను తడిపించడానికి రా.
అదేనండి, పనులు చూసుకు పడుకున్నాక మీ కేకలు వినిపించాయి. ఏ టైం పైకి వచ్చానా మీరు సడక్కని తలుపు తీసేపటికి అల్లిపోయాను.
ఏడిచావు నాకు అసలే కలలతో భయపడి నేను చస్తూ ఉంటే. అవును, నీకు గంటల చప్పుళ్ళు, గజ్జల చప్పుళ్ళు, శంఖం చప్పుళ్ళు ఏమన్నా వినపడ్డాయా?
ఇదేమన్నా అమ్మోరు గుడి ఏంటండి అవన్నీ వినిపించడానికి?
మళ్ళీ అమ్మవారి సంగతి ఎందుకు? నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. నీకేమైనా వినిపించాయా లేదా?
ఈ కేకలే వినిపించాయి. నేనున్నప్పుడు కేకలేస్తే నా మీరే అనుకునేవాడిని, లేనప్పుడైతే ఏమనుకోవాలండి?
కాలక్షేపానికి కాదు, కలలకు భయపడి చచ్చి.
అవునండి, ఈ మధ్యన తరచు మీకు కలవరింతలో కళ్ళు వచ్చేస్తున్నాయి ఏంటండి? పాపం మనిషి కలగడపోయి ఏమో కల వచ్చేసిందండి.
ఒరే వెళ్తారు, దేవుళ్ళు అంత గొప్పవాడు కదా, వాళ్ళకు కూడా కోపాలు వస్తాయరా?
వస్తాయండి. ఏ రోజు మనుషులకే రాగాలండి, వాళ్ళకి రాకుండా ఉంటుందండి. ఓసారి ఏమైందంటేనండి, మా ఊళ్ళోని ఒకడు నూకాలమ్మ గుడిలో ఉండి నుంచి చిల్లర కొట్టేశాడు. దాంతో ఆయమ్మ కోపం వచ్చేసి నానా బీభత్సం చేసేసింది. ఇక చూసుకోండి, ఆ నా కొడుకు నాలుగు నెలలు జరగకుండా రగతం కట్టుకుని తెచ్చాడు. మరోసారి ఏమైందంటేనండి, ఏ
వద్దు, ఆగాదు, నీకు ఇచ్చే జీతానికి ఇంతకంటే ఎక్కువ కథలు చెప్పా గిట్టుబాటు అవదు. చాప తెచ్చుకుని నా మంచం పక్కన వేసుకుని పడుకుంటావు.
చండి,
ఇక్కడికి ఎందుకు వచ్చావు?
మీ నాన్నగారికి యాక్సిడెంట్ జరిగిందని.
ఆ యాక్సిడెంట్ లో ఆయన చచ్చారో బ్రతికారో తెలుసుకుందామనా?
చండి,
మీ అన్నదమ్ములు ఆశించినట్టు ఆయన ఇంకా చావలేదు.
చండి, ఆయన చావుని మేము ఆశించడం ఏమిటి?
అవును, ఆశించారు, అందుకోసం ప్రయత్నించారు, కానీ మీ కోరిక తీరలేదు.
చండి, నా మీద ఎంత నింద?
ఇది నింద కాదు, నిజం, ముమ్మాటికి నిజం. మీకేదైనా పాకుంటే నా మీద ఉండాలి, నన్ను నాశనం చేయాలి, నా ప్రాణం తీయాలి. అంతేగాని ఏ పాపం ఎరుగున ఆయన మీద ఇంత అఘాయిత్యం చేస్తారా?
చండి, ఇప్పుడు నేనేం చెప్పినా ఎన్ని స్థితిలో లేవు. నువ్వు నమ్మినా నమ్మపోయినా జరిగిన పాపంలో నాకే మాత్రం భాగం లేదు. వస్తా.
అంతా నా కరం బాబు, బతుకంతా కుంటోడుగా బతకమని రాసి పెట్టుంది నాకు.
నీ పరిస్థితి నేను చాలా బాధపడ్డాను రాజయ్య. కాలుపోవడం వల్ల నీకు ఉద్యోగం దొరకదని బాధపడకు. కదలకుండా కూర్చుని చేసుకునే పని ఏదైనా నేను ఏర్పాటు చేస్తాను.
ఆ సాయం చేస్తే జనమంతా రుణపడి ఉంటాను బాబు.
రాజయ్య, ఒక మాట అడుగుతాను, చెప్తావా?
ఏటి బాబు అది?
యాక్సిడెంట్ జరిగాక స్పృహ తప్పే ముందు మరెవరైనా చూసిన గుర్తుందా నీకు?
సరిగ్గా పోలీసులు కూడా ఇదే మాట అడిగారు బాబు. ప్రమాదం జరిగాక కారు దగ్గరికి ఎవరో ముగ్గురు మనుషులు పరిగెత్తుకురావడం కనిపించింది బాబు. రక్షించడానికేమో అనుకున్నాను, ఈలోగా స్పృహ పోయింది బాబు నాకు.
అవును, వాళ్ళు ఎలా ఉంటారో ఏమైనా చెప్పగలవు నువ్వు?
సరిగా లేదు బాబు. ఆ నా టాళ్లలో ఒకడు పరిగెట్టుకొస్తుండగా ఆ నోట్లోంచి జారి ఏదో కింద అడింది బాబు. ఆడు దాన్ని తీసి నోట్లో పెట్టుకున్నాడు. అది సొట్టేమో బాబు.
చుట్ట కింద పడితే ఎవరో తీసుకోరు, బహుశా పై పై ఉంటుంది.
ఆ అవును బాబు, అది పైపే.
కొండదేవర పలుకు, కోయదేవర పలుకు, ఆ పలుకు ఈ పలుకు, పోయిన నీ ఆడి పలుకు, లోకాలేలే ఆ మూడో కన్నుడి పలుకు, అన్నీ చెబుతా. ఉన్నది విన్నది కన్నది అన్నది అన్నీ చెప్తా.
రే అవుతారా అయ్యా, వాడి కుర్రు నా చెవులు కిర్రు పెడుతుంది. ఆ కుర్రు నీ చెట్లుంటా పుట్లంటా సరే.
పొమ్మంటేనే పోత, నిన్నట్టుకుంది బాదు, సూరట్టి ఇల్లట్టి మెడట్టుకుంటానా తల్లి కొండదేవరాన, పొమ్మంటేనే పోత.
తను పిలవ.
ఎందుకండి ఆడికి కుర్రు తప్ప ఇంకేం రాదు.
ఏమవుతున్నా నాకు తెలుస్తుందిరా, పిలు.
రావాయరా, మళ్ళీ సరదా పడుతున్నారా?
కుర్రో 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 కుర్రో
కూర్చోరా.
రాగి అనుభవకుదరా, రక్తం ఇంకిపోద్ది.
పొరపాటైపోయిందయ్యా స్వామి. ఈ మాత్రం దానికి రక్తం ఇంకిపోద్ది, మాంసం ఎండిపోద్ది అంటా ఎందుకు? మరి అవతారం నువ్వు ఇక్కడ ఎందుకు నాయన? వెళ్ళు నాయన బాబు కదా.
కుర్రో దొర మనసు లేదు తొలిచేస్తున్నది, తప్పేదో చేసినట్టు ముఖం చెబుతున్నది. కొండదేవర పలుకు చెప్పమంటావా దొర?
అది చెప్తామనే కదట్రా పిలిచే, అది చెప్తామనే కదండి పిలిచాను.
రక్తం ఇంకిపోద్ది. ఆ
ఈ మధ్య పీడకలతో నాకు నిద్ర పట్టి చావడం లేదు, కారణం ఏమిటో చెప్పు నాయన.
కొండదేవర పలుకు, కోయదేవర పలుకు, కుర్రో ఒకయ్య కన్నాయం పలికావు, ఆ దేవత నీ సొత్తని మాయ పలికేవు, గుడిని మింగావు, కాని గొంతు కట్టుబడినా.
కొండదేవర చాలా పవర్ఫుల్ అని, వెరీ పవర్ఫుల్ కొండదేవర. ఏమయ్యా, వ్యాపారం అన్నాక అనేకం చేస్తూ ఉంటాం, తప్పేనంటావా?
తప్పని కూకుంటే మొదలంతా లేచిపోతావు. అమ్మ కినుక పూని గజ్జగట్టి ఎగురుద్ది, గుండె లెక్కి తుచ్చి ఊపిరాపిద్ది. ఆ పైన దొరనొకరు కుర్రో.
నిజమేనంటావా? కుర్రో తిరగకపోయి చేశాడు రా దేవుడా. ఆ గుడి జోలికి పోకుండా ఉన్నా బాగుండేదే. ఇప్పుడు ఏంటో యాడ్ చేసేది?
అమ్మోరు సొమ్ము అమ్మోరుకిచ్చాయి, ఆ అయ్య గూడు ఆ గుడికి తోడుకిచ్చాయి.
గూడంటే పంపేగా,
ఆ లేకుంటే నీ గూడు అగ్గి బుగ్గ అవుద్ది.
నువ్వు చెప్పినట్టు చేసి అన్నీ నేను జాగ్రత్త పడతాను నాయన. ఇదిగో ఈ పది పట్టుకెళ్ళు.
కుర్రో కుర్రో కొండదేవర పలుకు, కోయదేవర పలుకు. ఆ మళ్ళీ సంక్రాంతి సంబరానికి వస్తావా? చక్కగున్నావో సచ్చున్నావో చూసిపోతా. కుర్రో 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 కుర్రో.
రండి బాబు, రండి, కూర్చోండి. మిమ్మల్ని గురించి అమ్మగారి గురించి చాలా గొప్పగా చెప్పారు నీలు బాబు.
హలో అనిల్, ఎంతసేపు నువ్వు వచ్చి?
ఇప్పుడే
ఆయా తమ్ముడికి నాకు టిఫిన్ అరేంజ్ చేయి.
అలాగే బాబు.
ఏమిటి తమ్ముడు, ఏమిటి విశేషాలు?
నీతో ప్రత్యేకంగా మాట్లాడడానికి వచ్చాను.
ఏమిటిది
ప్రసాదరావు గారు నీకేం అన్యాయం చేశాడని ఆయన చంపడానికి ప్రయత్నించావు.
అనిల్, నువ్వేం మాట్లాడుతున్నావు నీకు తెలుసా?
ఆ మాటకు అర్థం నీకు తెలుసని కూడా నాకు తెలుసు. ఆయనకి జరిగిన యాక్సిడెంట్ కారణం నువ్వే, అవునా?
అసలు జరిగినప్పుడు నేను ఈ ఊళ్ళోనే లేను. ఇవాళ బొంబాయి నుంచి వచ్చాను, నీకు తెలుసా?
తెలివైన వాడు తప్పు చేసేటప్పుడు అది కప్పిపుచ్చుకునే దారి కూడా వెతుక్కుంటాడు.
అనిల్, అధికంగా మాట్లాడి నన్ను రెచ్చగొట్టకు. ఇది నిజమని నువ్వే అనుకుంటున్నావా, నీతో ఎవరైనా చెప్పారా?
ఎవరో చెప్పడం దేనికి? నీ గత చరిత్ర తెలిసిన ప్రతి వాళ్ళకి అమాయకులకు యాక్సిడెంట్ చేయించడం, వాళ్ళ ఆస్తులు కాజేయడం నీకు అలవాటేనని.
అనిల్, ఇంతవరకు నన్ను ఎవరు అనుమానించినా ఇలా ఎదురుపడి అవమానించలేదు. తమ్ముడు అనే అభిమానం కొద్ది ఆగాను, లేకపోతే.
కొట్టేవాడివా లేక మరో యాక్సిడెంట్ ఇరికించేవాడివా?
అనిల్,
నీకు తమ్ముడైన కర్మకి ఈ కుట్రలో నేను భాగస్వామిగా అనుమానించబడుతున్నాను. నేను అభిమానించే చెండి చేత అతి ఘోరంగా ద్వేషించబడుతున్నాను. మర్యాదగా దొంగిలించిన డబ్బు ప్రసాదరావు గారికి అప్పగించి క్షమాపణ వేడుకో.
లేకపోతే
నువ్వే నేరస్తావని పోలీసులు తెలియజేస్తాను.
గుడ్, అన్ననే అరెస్ట్ చేయించేంత గొప్ప తమ్ముడు అయిపోయావన్నమాట. కానీ ఒక్క విషయం అనిల్, ఇన్నాళ్ళు నన్ను గురించి ఎవరేమనుకున్నా నేను పట్టించుకోలేదు. కారణం వాళ్ళెవరో నాకు అక్కర్లేదు. కానీ ఈనాడు నా వాడనుకున్న వాడే నన్ను దూషిస్తున్నా. ఎవరి ఆనందం కోసం, ఎవరి సంతోషం కోసం నేను తాపత్రయపడుతున్నానో ఆ మనిషే నన్ను శత్రువుగా చూస్తున్నాడు. It's all right Anil, గతంలో చెప్పిందే మళ్ళీ చెబుతున్నా. ఎవరినైనా నీ కళ్ళతో చూడటం, దేన్నైనా నీ చెవులతో వినటం మాత్రం నేర్చుకో.